ఇప్పుడు అమ్మాయి తెలుగులో మాట్లాడతాను అమ్మాయి ముందుకు వస్తుంటే అబ్బాయిలందరూ బిజిల్స్ వేసారు బిజిల్ సార్ కూరుకోండి ఎందుకంటే లోపలి వస్తుంటే అంటే ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు మోతులు ముక్కులు పగిలి అబ్బాయిలు అక్కడ ఎడుస్తూ కూర్చున్నారు ఈ అమ్మాయి మాస్టర్ ఎక్స్పర్ట్ అంటే నాకు అర్థమైంది దయచేసి చాలా చాలా ప్యాషన్ ఉంది కథల మీద వెరీ వెరీ గుడ్ బ్రేక్ ఈ సినిమా ఎంత హిట్ అవుతుంది అని చెప్పలేకపోతున్నానండి ఇప్పుడు ఈ ట్రైలర్ ఈ టీజర్ చాలాసార్లు చూసారు బట్ ఎవ్రీ టైమ్ ఇట్ ఈస్ వెరీ న్యూ డైమన్షన్ ఇన్సిడెంట్ బ్యాక్ సల్మాన్ భాయ్ మీ హ్యాపీ టు హీరో హీరో చాలా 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 బాగా చేశాడండి చాలా మంచి భవిష్యత్తు ఉంది కోర్స్ ఫర్ యూ డోంట్ టేక్ ఎనిబడిస్ రాధామోహన్ గారు ఆ నోహిమ్ చాలా ప్యాషన్ గా సినిమా ప్రయాణానికి సినిమాకి ఏది అవసరం అయితే దాన్ని చేయటమే కాకుండా ప్రమోషన్ అన్నింటి పర్సనల్ గా కేర్ తీసుకుని ప్రమోట్ చేస్తారు సార్ ఆల్ ది బెస్ట్ యూ ఆల్ ది బెస్ట్ ఎవరి వన్ జవద్ బాబు గారు మీకు ఏం చెప్పంటారు మీరు ఎన్నో హైట్స్ చూసేస్తారు మీరు అండ్ యువర్ ప్రజెన్స్ విల్ మేక్ ద మూవీ స్పెషల్ అంతవరకు చెప్పగలరు జవద్ బాబు గారి ప్రెసెన్స్ ఇన్ ద మూవీ ఇట్ విల్ మేక్ స్పెషల్ ఆఫ్ ఇట్ ఓకే ఆల్ ఆల్ దెస్ట్ ఎవరి యూ